హాయ్ అండి, అందరికీ నమస్కారం. 2025 కోరల పౌర్ణమి ఈరోజే దత్తాత్రేయ జయంతి, నరక పూర్ణిమ మరియు అన్నపూర్ణాదేవి జయంతిగా జరుపుకుంటారు. ఇది పరమ పవిత్రమైన రోజు. ఈరోజు పొరపాటును కూడా ఇంట్లో ఆడవారు ఈ కూరను అస్సలు వండకూడదు. ఈరోజు ఎవరూ కూడా ఈ కూరను తినకూడదు. తెలియక ఈ కూరను ఈరోజు ఎవరైనా తిన్నారంటే 7 జన్మల దరిద్రం పడుతుంది. ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది. అనారోగ్యాలు బారిన పడతారు. చేతిలో రూపాయి కూడా మిగలదు. ఈరోజు తెలియకైనా సరే ఈ కూరను తింటే మహాపాపం తగులుతుంది, నరకానికి పోతారు. అందుకే ఈ కూరల పౌర్ణమి రోజున పొరపాటున కూడా ఈ కూరను వండవద్దు, ఈ కూరను తినకూడదు. ఆ కూర ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దత్తాత్రేయ స్వామి త్రిమూర్తుల స్వరూపం. ఆయనకు ఆది గురువు అనే పేరు ఉంది. సప్త ఋషుల్లో ఒకడైన అత్రి మహర్షి అనసూయ పుత్రుడే దత్తుడు. శ్రీదత్తుడు 3 శిరస్సులతో, 6 భుజములతో, ఆయుధాలతో, 4 కుక్కలతో, ఆవుతో ఉన్నట్లు చిత్రీకరింపబడి ఉంటుంది. వీటికి గల అర్థాలు పరిశీలిస్తే దత్తాత్రేయుడికి గల ఉండే 4 కుక్కలు 4 వేదాలకు సంకేతం. దత్తాత్రేయుడికి కుక్కలంటే చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు మీకు ఏ సమయంలో అయినా సరే కుక్క కనిపిస్తే ఇది పెడితే చాలు, మీ దరిద్రం మొత్తం పోతుంది. కష్టాలు కన్నీళ్ళు తొలగిపోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. విపరీతంగా ధనం వస్తుంది. తరతరాలు ఐశ్వర్యం వచ్చి పడుతుంది. మీకు ఎలాంటి దరిద్ర బాధలు ఉన్నా వీటన్నింటి నుండి సులభంగా బయటపడగలుగుతారు. కుక్కలకు ఈ ఒక్కటి పెట్టారంటే మీ పితృదేవతలు సంతోషించి మిమ్మల్ని దీవించి నేరుగా వారు స్వర్గానికి పోతారు. తద్వారా మీ వంశం దినదినం ప్రవర్తమానంగా ఎదుగుతుంది. ఇంట్లో గొడవలు, మానసిక సమస్యలు పోయి ఇంట్లో వారందరూ ఆనందంగా ఉంటారు. అంతేకాదు, మీకు శని దోషాలు ఉన్నా పోతాయి. మరి ఈ కూరల పౌర్ణమి రోజు కుక్క కనిపిస్తే ఏం పెడితే మన దరిద్రం పోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ ఇంటి ముందు కుక్క వచ్చి మురిగినా లేదా ఏడ్చినా దానికి అర్థం ఏంటో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. మరి మన ఇంటి ముందుకు కుక్క వచ్చి అరవటం లేదా ఏడవటం వంటి పనులు చేస్తే దాని అర్థం ఏమిటంటే ఈ విషయాన్ని తెలుసుకుందాం. కుక్కలకు భవిష్యత్తును గ్రహించే శక్తి ఉంటుందని హిందూ శాస్త్రం మరియు సైన్స్ కూడా చెప్తుంది. కుక్కలకు I power చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రకృతి వైపరీత్యాలను అంచనా వేయడంలో మనుషుల కంటే జంతువులు, పక్షులే ముందుంటాయి. కుక్కకి ఏదైనా ఆహారం పెట్టినప్పుడు ఆ ఆహారం తిన్న కుక్క కాలితో కుడివైపు భాగాన్ని గోక్కుంటే త్వరలోనే మనకు శుభం కలుగుతుందని అర్థం. అలాగే ఎడమవైపు భాగాన్ని గోకుంటే త్వరలోనే అశుభం సంభవిస్తుందని అర్థం. అలానే కలలో కుక్క కనిపిస్తే కొత్త వ్యక్తులు ప్రాణ స్నేహితులుగా మారే అవకాశం ఉంటుంది. అలాగే కుక్క కలలో కనిపించిన, అరిచినా, అరిచినట్లు కల వచ్చినా లేదా మురుగుతున్నట్లు వచ్చినా కూడా అది త్వరలోనే మీకు ఉన్న మిత్రులు శత్రువులుగా మారుతారని సంకేతం. అలా అని ఆహారం నోట్లో పెట్టుకొని ఉన్న కుక్క మీకు ఎదురు వస్తే మీరు అనుకున్న పనుల్లో విజయాలు సాధిస్తారని అర్థం. కానీ కుక్క నోట్లో మాంసం ముక్క పెట్టుకొని ఎదురు వస్తే ప్రాణహాని ఉంటుందని శాస్త్రం చెప్తుంది. అయితే మనం పని మీద బయటికి వెళ్ళేటప్పుడు నీటిలో తడిచిన కుక్క మన ముందుకు వచ్చి విదిలించుకుంటే వెళ్ళిన చోట చోర ఉంటుందని సంకేతం. కుక్క వేరొకరి చెప్పులను మన ఇంటి ముందు పడేసిన, మన చెప్పులను వేరే ఇంటి దగ్గర పడేసిన మన ఇంట్లో దొంగలు పడతారనే సంకేతం. అలాగే చక్కగా ముగ్గులు పెట్టి ఉన్న వాకిలి ముందు కుక్క నిలబడి పదే పదే అరుస్తూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగబోతుందని, వారి జీవితంలో మంచి స్థాయికి చేరుకునేటటువంటి రోజులు రాబోతున్నాయని సంకేతం. ఇక అర్ధరాత్రి ఇంటి ముందు నిలబడి ఒక కుక్క ఏడుస్తూ అరుస్తూ ఉంటే ఆ ఇంట్లో వారికి లేదా ఆ వీధిలో ఎవరికైనా సరే విపరీతమైన అనారోగ్యం వస్తుందని సంకేతం, ప్రాణహాని కలుగుతుందని అర్థం. కుక్క ఇంటి ముందు ఏడ్చినప్పుడు భయపడకుండా రామరక్ష స్తోత్రాన్ని పఠించడం వలన అనారోగ్య సమస్యలు, మృత్యు దోషాలు దరిచేరవని మన శాస్త్రం తెలియజేస్తుంది. మరి ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉన్న, అర్ధరాత్రి ఏడుస్తూ ఉన్న అది దేనికి సంకేతమో పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ ఇంటి ముందు కూడా కుక్కలు పదే పదే అరుస్తూ ఉన్న, మీరు బయటికి వెళ్ళినప్పుడు కుక్క ఎదురు వచ్చిన అది దేనికి సంకేతమో జాగ్రత్తగా గ్రహించి దానికి తగినట్లుగా జాగ్రత్త పడండి. ఒకవేళ మీ ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉంటే దానికి కడుపు నిండా ఆహారం పెట్టి పంపించడం చేయండి. అప్పుడు అది మీ ఇంటి ముందుకు రాదు. కాబట్టి కుక్క మనకు సంకేతాలను ఇస్తుంది. ఆ సంకేతాలను మనం ఎప్పుడైతే గ్రహించి దానికి తగినట్లుగా మన జీవన విధానాల్లో మార్పులు తెచ్చుకుంటే అప్పుడు సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలానే కుక్క కాలభైరవుడికి మరియు శనిదేవుడికి చాలా ప్రీతిపాత్రమైన జంతువు. కాబట్టి మీకు వీలైతే కుక్కకి ఇష్టమైన ఆహారాన్ని ఇస్తూ ఉండండి. వీలైతే చపాతీలు పెట్టండి, లేదంటే కొంచెం అన్నాన్నైనా సరే మీ ఇంటి దగ్గర ఉండే కుక్కలకు పెడుతూ ఉండండి. పుణ్యంతో పాటు శనిదేవుడి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. కుక్కలు చాలా విశ్వాసం కలిగిన జంతువులు. చాలామంది కుక్కలను పెంచుకుంటారు. అలానే వీధిలో చాలా కుక్కలు తిరుగుతూనే ఉంటాయి. అలా వీధుల్లో తిరిగే కుక్కలకు ఆహారం పెడితే చాలా మంచిదని మనకు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎప్పుడైనా సరే కుక్కలకు, వీధి కుక్కలకు మీరు ఆహారం పెట్టారంటే ఆ కుక్క మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోదు.
ఎంతటి ప్రాముఖ్యత కలిగిన కుక్క పౌర్ణమి రోజు మీకు ఏ సమయంలో కనిపించినా సరే దానికి మీ దగ్గర ఉండే మినుములతో చేసిన పదార్థాలను ఆహారంగా పెట్టండి. అంటే గారెలు, ఇడ్లీ, దోశ ఇలాంటివి పెట్టండి. ఇవేమీ లేకపోతే కొంచెం అన్నంలో పెరుగు కలిపి ఉప్పు కూడా లేకుండా అన్నాన్ని కుక్కకు పెట్టేయండి. కుక్కలు మీరు పెట్టే ఆహారం తినే సమయంలో ఓం దత్తాత్రేయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు అనుకోండి. ఇలా పౌర్ణమి రోజు కుక్క కనిపిస్తే ఈ చిన్న పని చేయటం వల్ల మీకు ఉన్న కష్టాలు తీరిపోయి శోకం పోతుంది, వద్దన్న ఐశ్వర్యం వచ్చి పడుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఎలాంటి దరిద్ర బాధలు ఉన్నా పోతాయి. పురాణాల ప్రకారం పౌర్ణమి రోజు రాత్రి అనసూయ దంపతులకు త్రిమూర్తుల వరం వలన దత్తుడు జన్మించాడు. దత్తమంటే ఇచ్చినవారు అని అర్థం. కుమారుడు కావడంతో ఆత్రేయుడు అయ్యాడు. దత్తాత్రేయుని ఉపనయమైన వెంటనే అడవికి వెళ్ళి తపస్సు చేసి సంపూర్ణ జ్ఞానాన్ని పొందాడు. దత్తాత్రేయుడు 24 మందిని తన గురువులుగా భావించి వారి నుండి జ్ఞానాన్ని పొందాడు. దత్తాత్రేయుడు ప్రదోషకాలంలో జన్మించాడని చాలామంది నమ్ముతారు. దత్తాత్రేయునికి 3 తలలు మరియు 6 చేతులు ఉంటాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజున ఇంట్లోని ఆడవారు గుమ్మడికాయ, పొట్లకాయ మరియు ములక్కాడ వంటి కూరలను వండకూడదు. కాదని ఈరోజు ఈ కూరలను తింటే కష్టాలు ఎదురవుతాయి. చేతిలో రూపాయి కూడా మిగలదు. వీటితో పాటు ఈరోజు మాంసాన్ని కూడా ముట్టుకోకూడదు. హిందువులు ఏ పండగ వచ్చినా ఆ రోజు మాంసం కూర తినకూడదు. దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు నాన్ వెజ్ తినకూడదు. మాంసము, చేపలు, రొయ్యలు, ఆఖరికి గుడ్లు కూడా తినకూడదు. కాదని తింటే మహాపాపం తగులుతుంది, నరకానికి పోతారు. అలాగే ఈరోజు గుమ్మడికాయ, ములక్కాడ, పొట్లకాయ కూరలను అసలు ఈరోజు తినకూడదు. ఈ 3 కూరలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ముట్టుకోకూడదు, తినకూడదు. ముఖ్యంగా ఆడవారు ఈ కూరలను వండకూడదు. ఎందుకంటే ఆడవారు ఏ కూరలు వండితే ఇంట్లో వారందరూ కూడా ఆ కూరలే తినేస్తారు కనుక ఆడవారు ఈ కూరలు వండవద్దు. ఎవరూ ఈ కూరలను తినవద్దు. కాదని తిన్నారంటే మాత్రం 7 జన్మల దరిద్రం పడుతుంది, ధనం ఖర్చు అయిపోయి చేతిలో రూపాయి కూడా మిగలదు, మహాపాపం తగులుతుంది. ఈరోజు ఈ కూరలు తింటే ఒకరి దగ్గర చేయి చాచాల్సి అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ ఆహార నియమాలు పాటించండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.